Hi అండి, welcome back to our channel అండి. అండ్ ఈ ఫెస్టివల్ సీజన్ లో, దసరా ఫెస్టివల్ సీజన్ లో గ్రూప్ sarees అయితే కలెక్షన్స్ చాలా చాలా వచ్చాయండి. ఇవైతే ఓవరాల్ గా కలెక్షన్స్
Uniform.
మనకి కలర్స్ వీవింగ్ లో యూనిఫామ్ మోడల్ లో కావాలని చాలా ఎంక్వైరీస్ వచ్చాయి. సో ఆ కలెక్షన్స్ లో మనం ఒక కలెక్షన్ చూపిస్తాం. ఆల్రెడీ ఇంత ముందు కూడా వీడియోస్ చేశాను. సో ఆ వీవింగ్ లో కూడా ఉన్నాయి కలెక్షన్స్, చాలా ఉన్నాయి. ఒకసారి షార్ట్ వీడియోస్ చూస్తూ ఉండండి. అండ్ ఇవి వచ్చేసి బాందిని డిజైన్ లో రెడ్ కలర్ వీవింగ్ లో వచ్చాయి. అండ్ ఇది వచ్చేసి saree, ఓకేనా. saree ఓవరాల్ గా వచ్చేసి మనకి బాందిని డిజైన్ లో వస్తుంది. బాందిని డిజైన్ లో చాలా చాలా సాఫ్ట్ వీవింగ్ అండి. ఇది మనకి డోలా సిల్క్ లో వస్తుంది క్లాత్ వైజ్ వచ్చేసి. అండ్ saree వచ్చేసి ఇలా ఉంటుంది. saree వ్యూ చూడండి ఒక్కసారి, ఓకేనా. ఇదిగోండి saree ఓవరాల్ గా ఇలా ఉంటుంది బాందిని డిజైన్ తో. సూపర్ గా ఉంది కదండి saree అయితే. టాప్ లో వచ్చేసి మనకి జరీ వీవింగ్ వస్తుంది. అండ్ బాటమ్ లో కూడా వచ్చేసి ఇలా బిగ్ బార్డర్ వీవింగ్ లో ఉంటుంది. saree ఇలా ఉంటుంది, సూపర్ గా ఉందండి. అండ్ ఇది పళ్ళు చూపిస్తాను చూడండి ఒక్కసారి. ఇది ఓవరాల్ గా పళ్ళు, ఇది పళ్ళు అండి.
620, 620.
అండ్ ఇది వచ్చేసి డోలా సిల్క్ saree. అండ్ ఇది పళ్ళు కదండి. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్. బ్లౌజ్ కూడా మనకి స్మాల్ చిన్న డిజైన్ వీవింగ్ లో ఇలా వస్తుంది. saree ఓవరాల్ గా ఇలా ఉంటుంది. చాలా చాలా స్మూత్ ఫ్యాబ్రిక్, బార్డర్ వీవింగ్ కూడా ఉంటుంది టాప్ అండ్ బాటమ్ లో. ఇవి ప్రైస్ వచ్చేసి జస్ట్ ఓన్లీ 625 మాత్రమే అండి. saree అయితే కలెక్షన్స్ చాలా చాలా ఉన్నాయండి. ఇది ఓవరాల్ గా బల్క్ కలెక్షన్. అండ్ ఇదిగోండి saree చూడండి. అండ్ ఇది ఆల్రెడీ వేర్ చేసి నేను ఒకసారి షార్ట్ కూడా తీసాను, ఒకసారి చూడండి. షార్ట్స్ కూడా తీసి చూసి మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయొచ్చు. అండ్ ప్రైస్ వచ్చేసి జస్ట్ ఓన్లీ 625 రూపీస్ మాత్రమే. సింగిల్ కలర్ బల్క్ క్వాంటిటీ అండి. రెడ్ కలర్ వీవింగ్ లో బాందిని డిజైన్ లో సూపర్ సూపర్ కలెక్షన్స్ అండి. చూడండి. ఎన్ని పీసెస్ అయినా మేము ఆర్డర్ ప్లేస్ చేసుకుంటాం. 10 to 20, 15 or 100 pieces కూడా ఆర్డర్ ప్లేస్ చేసుకుంటాము. సో నచ్చిన saree ని మీరు ఎంత క్వాంటిటీ కావాలంటే అంత క్వాంటిటీ మీరు ఆర్డర్ చేయొచ్చు. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. జస్ట్ ఓన్లీ 625 రూపీస్ మాత్రమే అండి. క్లాత్ వైస్ కూడా చాలా చాలా స్మూత్ గా ఉంటుంది. ఈ ఫెస్టివల్ సీజన్ లో ధమాకా ఆఫర్ అండి. నచ్చిన saree ని, కలర్ ని మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. అండ్ మా కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి 9700306435 అండి. అండ్ మన స్టోర్ లొకేషన్ వచ్చేసి Hyderabad ECIL Nagarjuna Colony road number 2, Sunseed hospital opposite line లోనే ఉంటుంది. అండ్ sarees ఏ కాదండి, ఆల్ ఫ్యాబ్రిక్స్ కలెక్షన్స్ చాలా చాలా ఉన్నాయి. స్టాక్ కూడా బల్క్ క్వాంటిటీలో ఉంది. పట్టు వీవింగ్ కలెక్షన్స్ లో కూడా బాగున్నాయండి. సో నియర్ బై ఉంటే షాప్ కి కూడా విజిట్ అవ్వండి, పర్చేస్ చేయండి. Thank you very much అండి.